Right, welcome to exclusive field report. ఈ రోజు ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్లో భాగంగా టీటీడీ కల్తీ నెయ్యి కీలక కేసులో కీలక విషయాలు, అలాగే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి సర్వం సిద్ధం. ఇక కడప జిల్లాలో విద్యార్థిని ఆత్మహత్య, ఏపీ కేబినెట్ కీలక నిర్ణయాలు. ఈ అంశాలపై తిరుమల నుండి సునీల్, హైదరాబాద్ నుంచి నాగేంద్ర, కడప జిల్లా నుండి సుధీర్, అలాగే అమరావతి నుండి శ్రీహరి ఫీల్డ్ రిపోర్ట్లో మనకు అందిస్తారు. రైట్, ప్రధాన అంశం చూసుకున్నట్టయితే టీటీడీ కల్తీ నెయ్యి కేసులో కీలక విషయాలు వెలుగు చూశాయి. సిట్ విచారణలో భాగంగా విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఇక ఢిల్లీకి చెందిన రసాయనాల వ్యాపారి అజయ్ కుమార్ సుగంధి అరెస్ట్తో కొత్త నిజాలు వెలుగు చూశాయి. నకిలీ నెయ్యి తయారీకి అజయ్ సుగంధి రసాయనాలు సరఫరా చేసినట్లుగా గుర్తించారు సిట్ అధికారులు. దక్షిణ కొరియా నుండి ఢిల్లీకి చెందినటువంటి ప్రధాన డిస్ట్రిబ్యూటర్ రసాయనాలను కూడా దిగుమతి చేసుకున్నాడు. అక్కడి నుండి తన సంస్థ పేరిట అజయ్ కుమార్ కొనుగోలు చేశాడు. ఇక మానో గ్లిజరాయిడ్స్, అసిటిక్ యాసిడ్, ఈస్టర్ వంటి రసాయనాలను కూడా భోలే బాబా డైరీకి అజయ్ కుమార్ సరఫరా చేశాడు. రసాయనాలతో తయారైనటువంటి నెయ్యిని వైష్ణవి ఏఆర్ డైరీ పేరుతో టీటీడీకి సరఫరా చేసినట్లుగా సిట్ గుర్తించింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్, చెప్పండి, టీటీడీ కల్తీ నెయ్యికి సంబంధించి కూడా కీలక విషయాలు బయటకు వచ్చినట్టుగా తెలుసు. ఇప్పటికే చాలా మందిని కూడా అరెస్ట్ చేశారు. దీనిపైన కూడా సిట్ అధికారులు ఆగ్రహంతో ఉన్నటువంటి తెలిసింది. ప్రస్తుతం ఇలాంటి పరిణామాలు ఏ విధంగా చూడొచ్చు?
రైట్ సాయిరామ్, మొత్తం మీద ఏదైతే తిరుమల శ్రీవారి దర్శనం అంటే తిరు తిరుమల శ్రీవారి దర్శనం చేసుకుంటే ఎటువంటి భాగ్యం కలుగుతుందో అలాంటిదే శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని స్వీకరిస్తే అంతే భాగ్యం కలుగుతుంది. అటువంటి లడ్డూలో ఏదైతే కల్తీ నెయ్యికి సంబంధించి ఇప్పటికే దేశవ్యాప్తంగా కాకుండా ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తుల మనోభావాలు పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి ఉంది. ఏదైతే గతంలో గత ప్రభుత్వ హయాంలో ఏదైతే లడ్డూలో కల్తీ నెయ్యి వాడకం, ఏదైతే కల్తీ లడ్డూకి సంబంధించి చాలా విస్తుపోయే నిజాలు బయటపడుతున్న నేపథ్యంలో దానికి సంబంధించి ఇప్పటికే ఏది సిట్టు విచారణ కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఈ ప్ర ఈ ప్రధానంలో ఏదైతే ముఖ్యమైన నిందితుడు ఏదైతే ఈ రసాయనాలు సప్లై చేసినటువంటి అజయ్ కుమార్ సుగంధి ఏదైతే అరెస్టుతో చాలా కీలక విషయాలు బయటపడిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏదైతే గతంలో ఏదైతే టీటీడీ తెలిపిన దాని ప్రకారం ఏదైతే లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పేసి మొదటి నుంచే చెప్తూ వస్తుంది. దాని నేపథ్యంలోనే ఇది నిజంగా జరిగింది అంటే ఏదైతే ఈ ఈ అజయ్ కుమార్ సుగంధి సప్లై చేసినటువంటి రసాయనాల వల్ల ఈ పామాయిల్ రెడీ చేసి ఆ పామాయిల్తోనే ఏదైతే నెయ్యిని తయారు చేశారని చెప్పేసి ఆయన అయితే తెలిపిన పరిస్థితి ఉంది. అంటే ముఖ్యంగా ఎందుకంటే సిట్టు విచారణలో ప్రధానంగా ఈ అజయ్ కుమార్ దక్షిణ కొరియా నుంచి ఏదైతే ఢిల్లీకి ఆయన తెప్పించేవాడో అక్కడ డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఏదైతే భోలేబాబా డైరీకి అతను సప్లై చేసిన తర్వాత భోలేబాబా డైరీ అక్కడ నుంచి ఏఆర్ డైరీ, వైష్ణవి డైరీకి ఈ నెయ్యిని సప్లై చేసి ఇక వారి వాటి నుంచి టీటీడీకి అందించేస్తున్నారని చెప్పేసి ఏదైతే సిట్టు విచారణలో తెలిపిన పరిస్థితి అంటే అంటే ఇది రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండుకి సంబంధించి చూసుకున్నట్లయితే ప్రధానంగా రెండు వేల ఇరవై నుంచే ఇది జరుగుతూ వస్తుంది. ముఖ్యంగా దీనికి సంబంధించి ప్రధానంగా వైవి సుబ్బారెడ్డి దీంట్లో కీలక పాత్ర వహించారని చెప్పేసి ఇప్పటికే సిట్టు గుర్తించిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏదైతే వైవి సుబ్బారెడ్డి ఇటు ఆయన భార్య స్వర్ణలతారెడ్డికి సంబంధించినటువంటి బ్యాంకు లావాదేవీల్లో చాలా ట్రాన్సాక్షన్స్ జరిగాయి. ముఖ్యంగా అప్పట్లో రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు కాకుండా మరోవైపు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి కూడా వాళ్ళ అకౌంట్లలో భారీ స్థాయిలో ఏదైతే ఈ అగ్రి ఫుడ్స్కు సంబంధించిన వాళ్ళు ఏదైతే ఈ స్వర్ణలతారెడ్డి అకౌంట్ కావచ్చు, మరోవైపు వైవి సుబ్బారెడ్డి అకౌంట్కి సంబంధించి ఇరవై లక్షలు ముప్పై లక్షలు అలా ట్రాన్సాక్షన్లు నిర్వహించారని చెప్పేసి సిట్ అయితే గుర్తించిన పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి ఏదైతే హైదరాబాద్లో ఉన్నటువంటి శ్రీనగర్ యాక్సిస్ బ్యాంక్ మేనేజర్కి ఇప్పటికే సిట్ ఏఎస్పి పూర్తిగా ఆధారాలు ఇవ్వాలి. ముఖ్యంగా దానికి వాళ్ళ అంటే వాళ్ళ అకౌంట్లకు సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్లు మాకు అందచేయాలని చెప్పేసి వాళ్ళు కోరడంతో ఇప్పటికే దాని గురించి హైకోర్టులో వ్యాజ్యం వేశారు. లావాదేవీల గురించి ఇలా వ్యాజ్యం వేయడంతో హైకోర్టు కూడా కౌంటర్ దాఖలు చేయాలని చెప్పేసి కోరడంతో ఇప్పటికే సిట్టు కౌంటర్ దాఖలు చేసిన పరిస్థితి ఉంది. దానికి సంబంధించి పద్నాలుగో తేదీ తీర్పు కీలకంగా ఉన్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏదైతే పద్నాలుగో తేదీ హైకోర్టు ఇచ్చేటువంటి తీర్పుతో ఏదైతే ఈ వైవి సుబ్బారెడ్డిపై ఎటువంటి చర్యలు చేపట్టబోతున్నారు, ముఖ్యంగా ఆయనకి ఎటువంటి నోటీసులు ఇవ్వబోతున్నారు, ఒకవేళ ఆయన అరెస్ట్ చేయబోతున్నారా అనేది కీలకంగా మారనున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఎందుకంటే ప్రధాన నిందితుల్లో ఎందుకంటే ఇప్పటికే చాలామంది అంటే అరెస్ట్ చేసినప్పటికీ ముఖ్యంగా ఏ సిక్స్టీన్ అంటే ఏదైతే అజయ్ కుమార్ సుగంధి అరెస్టుతో చాలా విస్తుపోయే నిజాలు బయటపడిన పరిస్థితి అయితే ఉంది.
Right Sunil,
దానికి సంబంధించి ఒకవేళ వైవి సుబ్బారెడ్డిని విచారణకి పిలిస్తే మరి కొంతమంది బయటపడే అవకాశం ఉంది. ఎందుకంటే ముఖ్య అధికారులుగా చెప్పుకుంటున్నటువంటి గత ప్రభుత్వ హయాంలో ఏదైతే టీటీడీలో పనిచేసినటువంటి అధికారులని కూడా విచారించే అవకాశం ఉంది.
right Sunil, right Sunil,
చెప్పండి చెప్పండి
right Sunil ఒక విధంగా చూసుకుంటే ఈ అజయ్ కుమార్ అసలు ఎవరు, ఇతనే ఎందుకు ఆ యొక్క డ్రగ్ సంబంధించినటువంటి రసాయనాలు ఎక్కడి నుండి తీసుకున్నాడనే విషయాలు కూడా సిట్ అధికారులు కాస్త లోతుగా దర్యాప్తు చేసినట్టుగా తెలిసింది. అయితే ఇతని మీద ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది? ఇంకా ఎవరినైనా అరెస్ట్ చేసే అవకాశం ఏమైనా ఉందా?
అంటే ఇతనిపై ఖచ్చితంగా క్రిమినల్ చర్యలు చేపట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రధానంగా ఈ లడ్డూ కల్తీలో ప్రధాన పాత్ర ఇతందే అని చెప్పేసి ప్రధానంగా బయటపడిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ పా పామాయిల్ అంటే ఈ నెయ్యి తయారు చేసేందుకు పామాయిల్ ఏ విధంగా తయారు చేశారంటే ఈ రసాయనాలు సుమారు నాలుగు రకాల రసాయనాలతో కలిపి ఒక పామాయిల్ రకం తయారు చేశారు. ఆ పామాయిల్ కూడా ప్యూర్ నెయ్యి ఎటువంటి వాసన వస్తుందో అటువంటి వాసన వచ్చే విధంగా దాన్ని తయారు చేయడం, ఆ పామాయిల్ని నేరుగా ఏదైతే బోలేబాబా డైరీకి అందించిన ఇదిలో ప్రధాన వ్యక్తిగా ఏదైతే ఈ అజయ్ కుమార్ సుగంధి ఉన్నారో ఆయన్ని ఖచ్చితంగా ఇప్పటికే అతన్ని విచారించేందుకు సిట్టు ఆయన్ని రిమాండ్ కోరిన పరిస్థితి ఉంది. ఇప్పటికే దానికి సంబంధించి కోర్టు కూడా త్వరలో అతన్ని ఏదైతే విచారణకి ఇచ్చే అవకాశం ఉంది.
Right.
అంటే ప్రధానంగా చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి ఉన్నతాధికారులు అంటే గతంలో ఉన్నటువంటి ఉన్నతాధికారుల ప్రమేయం చాలా ఉంది. దానికి సంబంధించి వాళ్ళు కూడా బయటపడే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రొక్యూర్మెంట్ జిఎం కూడా దీనికి సంబంధించి బయటపడే అవకాశం ఉంది. గతంలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ముఖ్యంగా ఏదైతే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి నాయకులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళ పేర్లు కూడా బయటకు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.